Pahalgam terrorist attack తర్వాత భారత్లో పెద్ద ఎత్తున సైబర్ దాడులు చోటు చేసుకున్నట్టు మహారాష్ట్ర సైబర్ డిపార్ట్మెంట్ తాజాగా వెల్లడించింది. పాకిస్తాన్తో పాటు ఇతర దేశాలకు చెందిన హ్యాకింగ్ గ్రూపుల నుంచి ఇవి జరుగుతున్నట్టు తెలిపింది. ఏప్రిల్ 22 తర్వాత డిజిటల్ దాడులు పెరిగాయని, భారత వెబ్సైట్లు, పోర్టల్ లక్ష్యంగా చేసుకుని వెస్ట్రన్ ఏషియా, ఇండోనేషియా, మొరాకో హ్యాకర్లు వీటిని పాల్పడుతున్నట్టు పేర్కొంది. హ్యాకింగ్ గ్రూప్స్ ఎక్కువగా పాకిస్తాన్ ఇంకా మ్యాప్లో కనిపిస్తున్న వెస్ట్రన్ ఏషియాలో ఇస్లామిస్ట్ గ్రూప్ నుండి వచ్చాయని మహారాష్ట్ర సైబర్ డిపార్ట్మెంట్ చెప్పింది. పిల్లలు, మాజీ సైనికులు సంక్షేమ సేవలకు సంబంధించి డిజిటల్ ప్లాట్ఫామ్ను లక్ష్యంగా చేసుకుని సైబర్ దాడులకు పాకిస్తాన్ హ్యాకర్లు పాల్పడుతున్నట్టు ఇండియా ఇంటెలిజెన్స్ చెబుతున్నాయి. అయితే దీనిపై భారత సైబర్ సెక్యూరిటీ ఏజెన్సీలు వేగంగా స్పందించి నిర్వీర్యం చేశాయి. Army Institute of Hotel Management వెబ్సైట్ను, ఇండియన్ ఎయిర్ ఫోర్స్ వెబ్సైట్ను హ్యాకర్లు హ్యాక్ చేసేందుకు ప్రయత్నించారని మహారాష్ట్ర సైబర్ డిపార్ట్మెంట్ చెబుతున్నాయి. ఈ దాడిలో చాలా వాటిని అడ్డుకున్నామని Maharashtra cyber department additional director general of police Yashasvi Yadav తెలిపారు.